హాయ్ అండి, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లోన ఫ్యామిలీ డే పార్టీ అయితే అవుతుంది. సో అక్కడికైతే బయలుదేరామన్నమాట. ఇంకా ఇంటి నుండి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ ఫ్యామిలీ డే పార్టీ అనేది ఇయర్లీ వన్స్ చేస్తారనమాట. నార్మల్గా అయితే ఎంప్లాయీస్కి ఎప్పుడు పడితే అప్పుడు పార్టీస్ అయితే ఉంటుంటాయి, కానీ అది వాళ్ళ ఆఫీస్ పర్పస్ మీద ఉంటాయన్నమాట. సో ఇయర్లీ వన్స్ మాత్రం ఇలా అందరి ఎంప్లాయీస్ యొక్క ఫ్యామిలీస్ని కూడాను తీసుకురావచ్చు అనమాట పార్టీకి. సో అదే ఫ్యామిలీ డే పార్టీ. ఈ పార్టీ అనేది నోవోటెల్ హోటల్లో అయితే చేస్తున్నారు. సో చాలా బాగా చేస్తారనమాట. సో లాస్ట్ ఇయర్ కూడాను మేము వెళ్ళే వీడియో ఉంటుంది. సో ఈ ఇయర్ కూడాను నోవోటెల్ హోటల్లోనే చేస్తున్నారు. సో ఫైనల్గా నోవోటెల్ హోటల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా గార్డెన్లోన బైక్ పార్క్ చేసేసి ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. లోపలికి రాగానే ఇలా ఎంట్రన్స్లోనే పెద్ద స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటుందన్నమాట. సో అక్కడ నుండి ఇంకా లోపలికైతే ఎంటర్ అవ్వాలన్నమాట. ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. కానీ ఇది ఎంట్రన్స్ కాదు, అంటే ముందు ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా పార్టీలో జాయిన్ అవుతామా అంటే కుదరదు. సో ముందు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకొని మనకి వాళ్ళు ఆర్మ్ బ్యాండ్స్ అలాగే కూపెన్స్ అవి ఇస్తారనమాట. ఫుడ్ కూపెన్స్, గేమ్ కూపెన్స్ అవన్నీను. సో అవన్నీ కలెక్ట్ చేసుకొని, అలాగే మా పాపకి బ్యాండ్ కట్టాం కదా ఆర్మ్ బ్యాండ్, అందులోన మా హస్బెండ్ది ఫోన్ నెంబర్ కూడా రాయాలి. ఎందుకంటే చా క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది. So if in case miss అయినా సరేను పిల్లలు ఎక్కడికి వెళ్లకుండా ఒక సేఫ్టీగా వాళ్ళ ఆర్మ్ బ్యాండ్ మీద ఫోన్ నెంబర్ కూడా రాయించుకున్నారనమాట. అలాగే మా హస్బెండ్ నేను కూడా ఆర్మ్ బ్యాండ్స్ అయితే కట్టుకున్నాము. ఇంకా ఆ చెకింగ్స్ అన్నీ అయిపోయాక లోపలికైతే అలౌ చేశారు. ఎంట్రన్స్కి అంటే పార్టీకి ఎంటర్ అవ్వగానే మా పాపకైతే ఇంకా welcome దీనిగా బెలూన్ అయితే ఇచ్చారనమాట. ఇంకా అది తీసుకొని అక్కడ నుండి మెయిన్ హాల్ అనమాట ఇది, ఇక్కడే పార్టీ అయితే అవుతుంది. సో అక్కడికైతే వచ్చామన్నమాట.
आप वहाँ पे जाके बोलो, कुछ भी बोलो। हाँ, स्वाति है, हाँ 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 स्वाति है। हाँ ठीक है, मैं वेट करता हूँ।
నెక్స్ట్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇలా టాయ్ ట్రైన్ అయితే ఉందండి డీర్స్తోని. మనకి మాల్స్లో గట్టా ఉంటుంది కదా టాయ్ ట్రైన్, అటువంటిదే ఇలా డీర్స్తోని టాయ్ ట్రైన్ అయితే ఉందన్నమాట. పిల్లలకైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా ఇవన్నీను. ఇంకా మా పాప అయితే ఎక్కింది. ఎక్కిన తర్వాత అక్కడ ఫొటోస్ కూడా తీస్తున్నారనమాట. సో మా పాప కూడా ఫోటో అయితే తీశారు. ఇంకా అది అయిపోయాక ఆ టాయ్ ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. సో దాని మీద ఒక టూ రౌండ్స్ అయితే వేసిందనమాట. మా పాప అయితే మాత్రం చాలా ఎంజాయ్ చేసింది.
ఓహో బాయ్
బాయ్. కలుపురా, కలుపు, కలుపుతుంది. అదిగో అదిగో. దాంతో చూడరా, దాన్ని నచ్చింది.
క్యూటీ. కిడ్స్ కోసమని చాలా అరేంజ్మెంట్స్ చేశారండి. అలాగే ఫ్యామిలీస్కిను మా బ్యాక్ సైడ్ చూస్తే ఫ్రేమ్స్లా కనిపిస్తున్నాయి కదా, ఆ ఫ్రేమ్స్లోన ఫొటోస్ అవి తీసుకోవటానికి చాలా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఎవరికి ఎక్కడ నచ్చితే అక్కడ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారనమాట ఆ ఫ్రేమ్స్లోన. నెక్స్ట్ ఇక్కడ కిడ్స్ ప్లే జోన్కి అయితే వచ్చామన్నమాట. చాలా పెద్ద ప్లే ఏరియా పెట్టారు. ఒక హాల్ మొత్తం ఈ కిడ్స్కే ఉన్నాయన్నమాట. మా పాప అయితే కార్ ఎక్కుతానని అన్నది. సో తనైతే కార్ ఎక్కింది. కింద ఫ్లోర్లోన ఎంట్రన్స్లోనే ఈ టాయ్ ట్రైన్ అది పెట్టారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఫస్ట్ ఫ్లోర్ ఒక హాల్లోన ఇలా కిడ్స్ ప్లే జోన్ అయితే పెట్టారనమాట. క్యూటీ ఇటు చూడరా.
చూడనా? ఓకే, ఉండండి, చూడు చేద్దాం. అంటే నెక్స్ట్. ఓకే,
అది అక్కడ వేస్తే నీకు ఇస్తారు. ఓకే
then press press press
okay, pick చేయి పిక్ చేయి.
పట్టుకోవాలా?
ఓ ఆల్రెడీ మేము ఎంట్రన్స్లో కూపెన్స్ తీసుకున్నామని చెప్పాను కదండి. అంటే ఆర్మ్ బ్యాండ్స్తో పాటు కొన్ని కూపెన్స్ అయితే ఇస్తారనమాట. అంటే ఫుడ్ కూపెన్స్, గేమ్ కూపెన్స్ అలాగా మా పాపకు కూడా గేమ్ కూపెన్ అయితే ఇచ్చారనమాట. సో ఆ కూపెన్ చూపించి గేమ్స్ ఆడితే వీళ్ళు ఆడే దీన్ని బట్టి వాళ్ళు స్టాంప్ అయితే వేస్తారనమాట. ఆ స్టాంప్స్ ఎంత మంచిగా అంటే వీళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి ఉంటుంది స్టాంప్ వేయడం. ఆ స్టాంప్ చూసి మనకి లాస్ట్లోన గిఫ్ట్ కూడా ఇస్తారనమాట. సో మా పాపకి ఏ గిఫ్ట్ వచ్చిందో కూడా నేను ఆ వీడియో లాస్ట్లో అయితే చూపిస్తాను అనమాట. ఇంకా మా పాప ఒక టూ గేమ్స్ అయితే ఆడింది. ఇంకా అక్కడి నుండి బయటకు వచ్చాము. ఇక్కడ వచ్చేసి స్టోన్ పెయింటింగ్ అయితే వేస్తున్నారనమాట. అంటే ఇది కూడా కిడ్స్ కోసమేని. ఇలా స్టోన్ తీసుకొని కిడ్స్కి వాళ్ళు ఏం అడిగితే ఆ పెయింటింగ్ వేసి ఇస్తున్నారనమాట. ఇక్కడ మా పాప అయితే బటర్ఫ్లై కావాలి అని అన్నది. ఇలా వాటర్ కలర్స్తోని ఆ స్టోన్ మీద బటర్ఫ్లై పెయింటింగ్ వేసి అయితే ఇస్తున్నారు. క్యూటీ చూడు, క్యూటీ అలా వీలు. కూపెన్స్ అని చెప్పాను కదండి, ఇవే అనమాట కూపెన్స్. ఇవి చూసి దాన్ని బట్టి మనకి ఏం కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మా పాప ఆ కూపెన్ని ఇచ్చేసి ఇక్కడ వచ్చేసి ఆర్ట్ కిట్ అనమాట ఇది. సో ఇది తీసుకుంటుంది. అంటే లోపల బిస్కెట్ టైప్లో ఉంటుందన్నమాట. మనకి ఏది నచ్చితే అది పిక్ చేసుకోవచ్చు. మా పాప అయితే టార్టైస్ పిక్ చేసుకుంది. అది తీసి అందులోన పెయింటింగ్ అనేసి, అంటే ఇది ఫుడ్డే అనమాట, బిస్కెట్ టైప్లో ఉంటుంది. లోపల వాళ్ళకి ఒక చిన్న బ్రష్, అలాగే జామ్ అనేది కలర్స్తో ఉంటుందన్నమాట. అది వేయించుకొని అది తినొచ్చు అనమాట ఆ బిస్కెట్. సో అది తీసుకుంది. ఇంకా అక్కడి నుండి ఇది వచ్చేసి పెయింటింగ్ అనమాట. హ్యాండ్ పెయింటింగ్ అయితే ఇక్కడ వేయించుకుంటుంది. తనకి యూనికార్న్ కావాలంట. సో ఆ పెయింటింగ్ అయితే హ్యాండ్కి వేయించుకుంటుంది అనమాట. ఇవన్నీ ఓన్లీ కిడ్స్ కోసమే అనమాట. సో వాళ్ళైతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
అసలు కవర్
మమ్మీ, అది వాళ్ళు కుకీలాగా ఇచ్చారు ఇస్తారు కదా, ఆ పెయింట్ తినొచ్చా? పెయింట్.
క్యూటీ యూనికార్న్ వేయించుకున్నావా? వావ్. ఫైనల్గా మా పాప అయితే యూనికార్న్ టాటూ అయితే వేయించుకుంది. ఎవరికి ఏం నచ్చితే అది వేయించుకోవచ్చు అనమాట.
ఇక్కడ అయితే మాత్రం కిడ్స్కి నచ్చే స్నాక్స్ అన్నీ పెట్టారండి. ఇలా కాటన్ క్యాండీ, అలాగే చాక్లెట్ కేక్, ఇవన్నీ చాలా అయితే పెట్టారనమాట. సో ఆల్రెడీ మా పాప కోసం ఇక్కడ నేను చాక్లెట్ కేక్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. అక్కడ కూర్చుందాం అయితే. Cutie cutie
Each other and celebrating our continued build and success.
T J J for Janu.
Actually, let me say thank you for being with us every day. Because this is truly special. This is probably my favorite day of the year as well. We, where we come together and we get to celebrate the people behind us all, our families, the so much to. The people without nothing that we do would be possible. So I'm
Next ఇక్కడ సెలబ్రేషన్ ఏంటంటే వీళ్ళ కంపెనీ ఇండియా టాప్ మోస్ట్ కంపెనీస్లో సెకండ్ పొజిషన్లో ఉందన్నమాట ఇండియాలో. సో దాన్ని ఇక్కడ సెలబ్రేషన్స్ చేస్తున్నారనమాట. అలాగే కేక్ కటింగ్ అది కూడా అవుతుంది.
All right, very quickly, we are going to our next act. I'm sure.
Oh, there's nobody in the hall. Hello, everybody! Oh, I heard just a hundred of you. Hello, everybody! Are you having a great time today?
Hello Anu, hello.
No, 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 I can't hear you. Are you having a great time today? Great time with all of you. And if you are ready for the show, we're gonna begin the show.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ.
But I need to know that you are ready. Are you ready?
All right, let's have the music.
Next ఇక్కడ మేము ఆ ప్రోగ్రామ్ చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ అయితే తినేసామండి. ఇక్కడ లంచ్ అయితే అరేంజ్ చేశారనమాట. సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి వెజ్ మీల్. మేము ఆల్రెడీ చికెన్ బిర్యానీ అది తిన్నామన్నమాట. అలాగే ఇక్కడ మా పాప ఐస్ క్రీమ్ అయితే తింటుంది. తను అస్సలు రైస్ అయితే ముట్టుకోలేదండి. ఈ ఐస్ క్రీము, పాప్కార్న్ అవే తింటుందనమాట. ఈ లోపల హాల్లో అంటే ప్రోగ్రామ్ అవుతున్న హాల్లోన లంచ్ అయితే అరేంజ్ చేశారనమాట. అలాగే బయట కూడాను స్నాక్స్ ఐటమ్ అన్ని బయట అరేంజ్ చేశారనమాట. ఆల్రెడీ చూపించాను కదా, పిల్లల కోసమని కాటన్ క్యాండీ, అలాగే పెద్దవాళ్ళ కోసమని పిజ్జా అన్నీ పెట్టారనమాట. ఇంకా లంచ్ అది చేసేసామన్నమాట. సో చాలా బాగా జరిగిందండి పార్టీ అయితే. చూసారు కదా, చాలా పెద్ద హాలు. ఇంక ఇక్కడ ప్రోగ్రామ్ అది చేశారు. అలాగే మా పాప అక్కడ కూడాను ఏదో గేమ్ అది ఆడిందనమాట. సో ఇంకా లంచ్ చేసేసి చక్కగా ఎంజాయ్ చేసి ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఆల్రెడీ నేను చెప్పాను కదా, మా పాప గేమ్స్ ఆడింది, గిఫ్ట్ ఇస్తారు అనేసి. ఫైనల్గా ఇక్కడికి వచ్చి మనం గిఫ్ట్ కలెక్ట్ చేసేసుకోవటమేని. ఇంకా మేము అక్కడ నుండి గిఫ్ట్ అది కలెక్ట్ చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము అనమాట. ఎగ్జిట్ అయిపోయాము. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత మా పాప అక్కడ చిన్న ఇలా ఆడుకోవటానికైతే ప్లే ఏరియా ఉందన్నమాట. సో ఇంకా అది చూసి ఆడుకుంటాను అనేసి గొడవ చేసింది. సో అక్కడ తనకైతే కాసేపు ఆడుకోమని అయితే వదిలేసామన్నమాట. ఇంకా మా పాప కాసేపు ఆడుకొని ఇంకా అక్కడి నుండి బయలుదేరిపోయామండి. మాకు వచ్చిన గిఫ్ట్ అయితే ఇదనమాట. సర్వింగ్ బౌల్స్ అయితే ఇచ్చారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క వెరైటీస్ ఆఫ్ గిఫ్ట్స్ అయితే వచ్చాయి. సో ఫైనల్గా వీడియో అయితే ఇంతేని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే ఫొటోస్ని కూడా యాడ్ చేస్తాను, అవి కూడా చూసేయండి. Thank you for watching.